Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో భాగంగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సర వృక్షశాస్త్రంలో బాహ్య స్వరూప శాస్త్రంలోని పుష్ప విన్యాసం అనే పాఠ్యాంశంలో కొన్ని ముఖ్యమైన బిట్స్ చూద్దాం. మొదటిసారి ఈ వీడియో మీరు చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. మొదటి ప్రశ్న, పుష్పాల అందం దేనిపై ఆధారపడి ఉంటుంది? పుష్పాల అందం దేనిపై ఆధారపడి ఉంటుంది? ఆకర్షణ పత్రావళి లేదా ఆకర్ష పత్రాలు అమర ఉండే విధానం, అదేవిధంగా ప్రకాండంపై పుష్పాలు అమరి ఉండే విధానంపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, పుష్పం దేని రూపాంతరం? పుష్పం కాండ రూపాంతరం. మూడవ ప్రశ్న, ప్రకాండంపై పుష్పాలు అమరి ఉండే విధానాన్ని బట్టి పుష్ప విన్యాసాలు ఎన్ని రకాలు? ప్రకాండంపై పుష్పాలు అమరి ఉండే విధానాన్ని బట్టి పుష్ప విన్యాసాలు రెండు రకాలు. అవి ఒకటి నిశ్చిత పుష్ప విన్యాసం, రెండు అనిశ్చిత పుష్ప విన్యాసం. నెక్స్ట్ ప్రశ్న, మ్యాంజిఫెరా ఇండికా అనగా మామిడిలో ఏ పుష్ప విన్యాసం ఉంటుంది? మ్యాంజిఫెరా ఇండికా లేదా మామిడిలో మధ్యాభిసార పుష్ప విన్యాసం ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, స్పాడిక్స్ లేదా మట్ట పుష్ప విన్యాసం ఏ మొక్కల్లో ఉంటుంది? స్పాడిక్స్ అనేది కొబ్బరిలో ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, శీర్షవత్ పుష్ప విన్యాసం ఏ మొక్కలో ఉంటుంది? శీర్షవత్ పుష్ప విన్యాసం ట్రాడాక్స్ అనగా గడ్డి చామంతిలో, అదేవిధంగా సన్ఫ్లవర్ ప్రొద్దుతిరుగులో ఉంటుంది. ఈ రెండు మొక్కలు కూడా ఆస్టరేసి కుటుంబానికి చెందిన మొక్కలు. నెక్స్ట్ ప్రశ్న, శీర్షవత్ పుష్ప విన్యాసంలో కిరణ పుష్పకాలు ఎక్కడ ఉంటాయి? ఆన్సర్, శీర్షవత్ పుష్ప విన్యాసంలో కిరణ పుష్పకాలు అనేవి పుష్పం వెలుపల ఉంటాయి, చక్ర పుష్పకాలు అనేవి లోపల ఉంటాయి. నెక్స్ట్ ప్రశ్న, ఏకాంతర నిశ్చిత పుష్ప విన్యాసం ఏ మొక్కలో ఉంటుంది? ఆన్సర్ హైబిస్కస్ దత్తూరా. హైబిస్కస్ అంటే మందార. ఈ మందారను మనం దాసాని అని కూడా అనవచ్చు.
ఈ యొక్క హైబిస్కస్ అదేవిధంగా దత్తుర రెండు కూడా సోలనేసి కుటుంబానికి చెందిన మొక్కలుగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ప్రశ్న, లాబియేటి లేదా లామియేసి కుటుంబంలో ఏ రకమైన పుష్ప విన్యాసం ఉంటుంది? ఆన్సర్ వర్టిసెలాస్టర్ పుష్ప విన్యాసం. మరొక ప్రశ్న, హైపంతోడియం పుష్ప విన్యాసం ఏ మొక్కలో ఉంటుంది? హైపంతోడియం పుష్ప విన్యాసం ఫైకస్ లేదా మర్రి మొక్కలో ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, ఫలదీకరణం అనంతరం పుష్ప విన్యాసం మొత్తం ఏ మొక్కలో ఫలంగా మారుతుంది? ఆన్సర్ మర్రి. దీని యొక్క శాస్త్రీయ నామం ఫైకస్ బెంగాలెన్సిస్. ఈ మొక్కను మనం డెవిల్ ట్రీ అని కూడా అనవచ్చు. ఈ మొక్కలో రూపాంతరం చెందిన వేర్లను ఊడవేర్లు అని కూడా అంటారు. నెక్స్ట్ ప్రశ్న, పరిపత్రాలు ఏ మొక్కలో ఉంటాయి? పరిపత్రాలు లిల్లీ అదేవిధంగా ఉల్లిలో ఉంటాయి. ఈ యొక్క లిల్లీ అదేవిధంగా ఉల్లి అదేవిధంగా ఎల్లిపాయ అనేవి ఈ మూడు కూడా లిలియస్ కుటుంబం చెందిన మొక్కలుగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ప్రశ్న, పరిపత్రాలు అంటే ఏమిటి? పరిపత్రాలు అంటే ఏమిటి? రక్షక ఆకర్షక పత్రాలు అనే విభేదనం లేకుండా రెండూ కలిసి ఉండడాన్ని మనం పరిపత్రాలు అంటాము. నెక్స్ట్ ప్రశ్న, అతిపెద్ద పుష్పాలు కలిగిన సంపూర్ణ మూలపరాన్నజీవి ఏది? అతిపెద్ద పుష్పాలు కలిగిన సంపూర్ణ మూలపరాన్నజీవి ఏది? ఆన్సర్ రఫ్లీసియా. మరో ప్రశ్న, సౌష్ఠవయుత పుష్పాలు అంటే ఏమిటి? పుష్పములోని ఏ భాగం నుండి కోసినా రెండు సమానమైన భాగాలు ఏర్పడితే దాన్ని మనము సౌష్ఠవయుత పుష్పాలు అని అంటాము. నెక్స్ట్ ప్రశ్న, అతి చిన్న పుష్పాలు ఏ మొక్కలో ఉంటాయి? అతి చిన్న పుష్పాలు ఉల్ఫియా మొక్కలు ఉంటాయి. ఈ ఉల్ఫియా అనేది ఆవృత బీజాలకు చెందిన మొక్కలు, అనగా పుష్పించే మొక్కలు. ఇక నెక్స్ట్ ప్రశ్న, పుష్పముల్లో అన్నింటికన్నా బయటి వైపు ఉండే వలయాన్ని ఏమంటారు? ఆన్సర్ రక్షక పత్రావళి. పుష్పరచన అంటే ఏమిటి? మొగ్గ దశలో పుష్పములోని భాగాలు అమరి ఉండే విధానాన్ని మనము పుష్పరచన అంటాము.
నెక్స్ట్ ప్రశ్న, కవాటుయుత పుష్పరచన ఏ పుష్పములో ఉంటుంది? ఆన్సర్ జిల్లేడు. ఈ జిల్లేడు అనేది ఆస్క్లేపియడేస్ కుటుంబానికి చెందిన మొక్క. ఈ జిల్లేడులో విత్తన వ్యాప్తి అనేది కేశాల ద్వారా జరుగుతుంది, గమనించగలరు. నెక్స్ట్ ప్రశ్న, వంద్యకేసరాన్ని ఏమంటారు? వంద్యకేసరాన్ని స్టామినోడ్ అంటారు. నెక్స్ట్ ప్రశ్న, మకుటదళోపరిస్థ కేసరాలు అంటే ఏమిటి? మకుటదళోపరిస్థ కేసరాలు అంటే ఏమిటి? కేసరాలు ఆకర్షణ పత్రాలతో సంయుక్తం కావడాన్ని మకుటదళోపరిస్థ కేసరాలు అంటారు. నెక్స్ట్, మకుటదళోపరిస్థ కేసరాలు ఏ మొక్కలో ఉంటాయి? మకుటదళోపరిస్థ కేసరాలు ఉమ్మెత్త మొక్కలో ఉంటాయి. నెక్స్ట్ ప్రశ్న, ఏకబంధక కేసరాలు ఏ పుష్పంలో ఉంటాయి? అనగా కేసరాలు అని ఒక గుంపుగా ఉండటం. ఉదాహరణ మందార. మందారలో ఏకబంధ కేసరాలు ఉంటాయి. ఈ మందార అనేది మాల్వేసి కుటుంబానికి చెందిన మొక్క. నెక్స్ట్ ప్రశ్న, అండన్యాసం అంటే ఏమిటి? అండాశయంలో అండాలు అమరి ఉండే విధానాన్ని మనము అండన్యాసం అంటాము. నెక్స్ట్ ప్రశ్న, ఉపాంత అండన్యాసం ఏ మొక్కలో ఉంటుంది? ఉపాంత అండన్యాసం చిక్కుడు మరియు బఠానీ మొక్కల్లో ఉంటుంది. ఫలాన్ని ఆవరించి ఎన్ని ఫలకవచాలు ఉంటాయి? ఫలాన్ని ఆవరించి 3 ఫలకవచాలు ఉంటాయి. ఒకటి బాహ్య ఫలకవచం, 2 మధ్య ఫలకవచం, 3 అంతఃఫలకవచం. 27వ ప్రశ్న, ఫలాలు ఎన్ని రకాలు? ఫలాలు 2 రకాలు. అవి 1 అనృత ఫలాలు, 2 నిజ ఫలాలు. నెక్స్ట్ ప్రశ్న, అనృత ఫలం అంటే ఏమిటి? అండాశయం నుంచి కాకుండా ఇతర భాగాల నుండి ఫలం ఏర్పడినట్లయితే దానిని మనం అనృత ఫలం అంటాము. నెక్స్ట్ ప్రశ్న, యాపిల్ శాస్త్రీయ నామం. యాపిల్ శాస్త్రీయ నామం పైరస్ మాలస్. నెక్స్ట్ ప్రశ్న, ఫలకవచ స్వభావాన్ని బట్టి నిజ ఫలాలు ఎన్ని రకాలు? ఫలకవచ స్వభావం బట్టి ఫలాలు 2 రకాలు. మృదు ఫలానికి ఉదాహరణ. మృదు ఫలానికి ఉదాహరణ టమాటో. టెంకిగల ఫలాలకు ఉదాహరణ. టెంకిగల ఫలాలకు కొబ్బరి, మామిడి.
నెక్స్ట్ ప్రశ్న, ఎస్పేడియం ఫలం దేంట్లో ఉంటుంది? ఎస్పేడియం ఫలం అనేది నిమ్మ జాతి చెందినటువంటి అన్ని మొక్కల్లో నిమ్మ, దానిమ్మ, కమల పండు వీటిలో ఎస్పేడియం ఫలం ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, పెపో ఫలాలకు ఉదాహరణ. పెపో ఫలాలకు ఉదాహరణ దోస. ఇది కుకుర్బిటేస్ కుటుంబానికి చెందిన మొక్కగా మనం చెప్పవచ్చు. ఈ యొక్క కుకుర్బిటేస్ కుటుంబాన్ని మనం కూరగాయల కుటుంబం అని కూడా అనొచ్చు. నెక్స్ట్ ప్రశ్న, కొబ్బరిలో తినదగు భాగం ఏది? కొబ్బరిలో తినదగు భాగము అంకుర్చదం. కొబ్బరిలో మధ్యఫల కవచం ఎలా ఉంటుంది? కొబ్బరిలో మధ్యఫల కవచం పీచు వలె ఉంటుంది. మామిడిలో అంతఃఫల కవచాన్ని ఏమంటారు? మామిడిలో అంతర్ఫల కవచాన్ని టెంకె అంటారు. మామిడిలో ఉండే విటమిన్ ఏది? మామిడిలో ఉండే విటమిన్ ఏ. తైల గ్రంథులను కలిగిన ఫలం ఏది? తైల గ్రంథులు కలిగిన ఫలము నిమ్మ. అదేవిధంగా దానిమ్మ, బత్తాయి, కమల ఇవన్నీ కూడా తైల గ్రంథులు కలిగిన ఫలాల ఉదాహరణగా చెప్పవచ్చు. ఇక నెక్స్ట్, జీడి మామిడిలో గల ఫలాన్ని ఏమంటారు? జీడి మామిడిలో గల ఫలాన్ని పెంకు గల ఫలం అంటారు. నెక్స్ట్ ప్రశ్న, సిప్సెల్లా ఫలం దేనిలో ఉంటుంది? ఆన్సర్ గడ్డి చామంతి. నెక్స్ట్ ప్రశ్న, సంకలిత ఫలానికి ఉదాహరణ. సంకలిత ఫలానికి సీతాఫలం ఉదాహరణగా చెప్పవచ్చు. చిరు ఫలాలు ఏ ఫలంలో ఉంటాయి? ఆన్సర్ సీతాఫలం. సంయోగ ఫలం దేనిలో ఉంటుంది? సంయోగ ఫలం అనాస, పనసలో ఉంటుంది. సీతాఫలం శాస్త్రీయ నామం ఏమిటి? సీతాఫలం శాస్త్రీయ నామం అనోనా స్క్వామోజా. వేరుశనగ ఏ కుటుంబానికి చెందినది? వేరుశనగ ఫ్యాబిస్ కుటుంబానికి చెందినది. చిక్కుడు శాస్త్రీయ నామం ఏమిటి? చిక్కుడు శాస్త్రీయ నామం డాలికస్ ల్యాబ్ ల్యాబ్. మామిడిలో తినదగు భాగం ఏమిటి? మామిడిలో తినదగు భాగం మధ్యఫల కవచం. మర్రి శాస్త్రీయ నామం ఏమిటి? మర్రి శాస్త్రీయ నామం ఫైకస్ బెంగాలెన్సిస్. వరిలో గల ఫల రకం ఏమిటి? వరిలో గల ఫలం కవచ బీజకం.
వరిలో గల ఫలం కవచ బీజకం. నెక్స్ట్, వరి ఏ కుటుంబానికి చెందినది? వరి ఏ కుటుంబం చెందినది? వరి పోయేసి కుటుంబానికి చెందినది. పోయేసి అన్న గ్రామినేసి అన్న ఒకటే. గడ్డి జాతి మొక్కలన్నీ కూడా ఈ యొక్క గ్రామినేసి కుటుంబానికి చెందినవే. అదేవిధంగా చెరకు కూడా, మొక్కజొన్న, జొన్న కూడా ఈ యొక్క గ్రామినేసి కుటుంబానికి చెందిన మొక్కలుగా చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ ప్రశ్న, టమాటా శాస్త్రీయనామం మరియు అది ఏ కుటుంబానికి చెందుతుంది? టమాటా శాస్త్రీయనామం ఏ కుటుంబం, అది ఏ కుటుంబం చెందుతుంది? టమాటా సోలనేసి కుటుంబానికి చెందుతుంది.